నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది అప్పులు ఎలా తీరాలి అంటే, చాలామందికి అప్పులు ఉంటాయి. ఈ అప్పులు దీన్ని రుణం అంటారు కదా. అయితే దైవతా రుణం, మనుష్య రుణం, పితృ రుణం, మాతృ రుణం, ఇలా కొన్ని లక్షల రుణాలు ఉంటాయి. అందులో కొంతమంది చాలా రుణపడిపోయి ఉంటారు. అది ఎలా అంటే కూరుకుపోయి ఉంటారు, బయటికి రాలేని స్థితిలో ఉంటారు, బాధలు పడుతూ ఉంటారు. దీనిలో చూసుకుంటే చాలామంది తప్పితం అంటే కొంత సొంతగా చేసుకుండే పొరపాట్ల వల్లనే ఎక్కువగా అప్పులు అయ్యే అవకాశం ఉంది. అది ఎలా అంటే జాతకంలో కుజుడు బాగాలేకపోతే అప్పులు అవుతాయి ప్రతి వాళ్ళకి. మరి కుజుడు బాగాలేకపోతే అప్పు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే అంతకు మించి ఎక్కువ చేసే అవకాశం ఉంది. డాంబికాలకి వెళ్ళడం వల్ల అప్పులు అవుతాయి. కొంతమంది కుటుంబంలో ఆరోగ్యపరంగా బాగాలేకపోవడం వల్ల అప్పులు అవుతుంటాయి. మెయిన్గా ఏదైనా సరే దీనికి అన్నిటికీ మూలం కూడా జాతకంలో కుజుడు సరైన స్థానంలో లేకపోతే, సరైన స్థితిలో లేకపోతే మనకి ఇబ్బంది పడతామన్నమాట, అప్పులు అవుతూ ఉంటాయి. దానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకోవాలి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకోవడం వల్ల, ఇది చదవటం వల్ల మెయిన్గా అప్పులు ఆగిపోతాయంటే అప్పులు ఆగవు, కానీ మనం ఏదైతే ఖర్చు పెట్టాలనుకుంటున్నామో ఆ ఖర్చు ఎందుకు పెడుతున్నాము అనేది ఆలోచించి అడుగు పెడతాం. వాస్తవంగా పూజలు గొప్పవా, మన మనస్తత్వం గొప్పదా అంటే, అందుకే భగవంతుడు కాదు కదా, ప్రతి ఒక్కరు ఏం చేశారు, నీ మనస్ఫూర్తిగా చెయ్యి, మనసు చిత్తశుద్ధి లేనిది శివ పూజ పనికిరాదన్నారు కదా, మనస్ఫూర్తిగా అన్నారు. ఎందుకన్నారంటే మనసు కేంద్రీకరించాలి ఏది చేసినా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరావలంబం చదవటం వల్ల మనస్ఫూర్తిగా మనకి కొన్ని కొన్ని తెలిసి కానీ తెలియక కానీ రుణ బాధ అనేది విముక్తి కలుగుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, మనం ఈ జాతకాలు, గ్రహస్థితులు ఇవన్నీ పక్కా పెడదాం, రియాలిటీగా ఒక మాట మాట్లాడదాం. ఉదయం పూట 8ంటికి వెళ్ళిపోతారు ఆఫీస్కి, రాత్రి 10 అవుతుంది వచ్చేసరికి, మళ్ళీ 12 వరకు వర్క్ ఉంటుంది. వీళ్ళకి ఇంట్లో చూసుకుంటే 80,000 రూపాయలు అవ్వచ్చు, 50,000 టీవీ అవసరమా అంటే, నేనేమంటున్నానంటే కష్టపడిన ధనము దేనికి ఖర్చు పెడుతున్నాం మనము? ఇలా ఇట్లా 10 సంవత్సరాల మించి ఎక్కువ చేయలేరు. సాఫ్ట్వేర్ వాళ్ళు ఎంత కష్టపడినా 15-20 సంవత్సరాల మించి చేయలేరు. చాలామంది అంటారు మీకేనయ్యా సాఫ్ట్వేర్ జాబ్ అని. కూర్చొని ఎంతో కష్టపడి మైండ్ పోగొట్టుకొని అసలు దాని మీద కాన్సన్ట్రేషన్ మొత్తం పెట్టి ఆ మైండ్ పోతుంది. అలా మైండ్ పోతుంది కాబట్టి శనివారం కూడా, శని ఆదివారం 2 రోజులు సెలవు ఇచ్చారు నార్మల్గా. ఈ శని ఆదివారాల్లో చూసుకుంటే వీళ్ళకి వచ్చిన ధనంలో సగం ధనం మొత్తం కూడా పబ్బులకనో రెస్టారెంట్లకనో వెళ్ళిపోతుంది. అంటే అప్పు అవ్వచ్చు అంటే చాలామంది నేను చెప్పబోయే పాయింట్ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నెలకి 1,00,000 రూపాయలు వచ్చిన వాళ్ళు రోజుకి 2,000 ఎలా ఖర్చు అవుతుందా అని ఆలోచిస్తున్నారు. నెలకి 10,000 వచ్చిన వాడు నెల మొత్తం అయిపోయిన తర్వాత 2,000 ఎలా మిగుల్చాలా అని ఆలోచిస్తున్నాడు. అంటే డబ్బు ఈ 1,00,000 రూపాయలు వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అనవసరమైన ఖర్చు పెట్టేస్తున్నారు. అది అందరికీ తెలుసు. కానీ మనకి ఖచ్చితంగా మనీ లిమిట్ అనేది పెట్టుకోవాలి. మనీ లిమిట్ లేదనుకోండి చాలా కష్టం అయిపోతుంది. ఇప్పుడు 10 ఏళ్ళు, ఇప్పుడు నాకు మీరేం తెచ్చిర్రు ఫస్ట్ 10 ఏళ్ళు మీరు కష్టపడి నెలకి 1,00,000 రూపాయలు చొప్పున 10 లక్షలు సంవత్సరానికి వేస్తే బ్యాంకులో అకౌంట్లో వేసుకుంటే 10 సంవత్సరాలు వచ్చేసరికి 1 కోటి రూపాయలు అవుతుంది. ఈ కోటి రూపాయలతో ఒక ఇల్లు కొనుక్కొని ప్రశాంతంగా ఉండొచ్చు. అలా కాకుండా జనాలు ఏం చేస్తున్నారంటే వచ్చిన ధనాన్ని సగానికి సగం 80% కాదు కదా 90% ఖర్చు పెట్టేస్తున్నారు. బయట తిరుగుళ్ళనో ఇష్టం ఉన్నట్టనో ఏటీఎం ఎక్కడికైనా సరే మనం మామూలుగా ఒక కూరగాయల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే ధనం తీసుకొని ఇది ఎంత అని అడుగుతాం. వాడు 10 రూపాయలు అన్నాడు అనుకోండి కూరగాయలు, మనం 5 రూపాయలకి ఇస్తావా అని అడుగుతాం. ఎందుకంటే చేతిలో ధనం కనపడుతుంది. ఎప్పుడైతే ఈ రెస్టారెంట్కి వెళ్ళొద్దనట్లేదు, వెళ్ళటం వల్ల కార్డు ఎప్పుడైతే మనం వాడేస్తామో చేతిలో డబ్బులు ఉండవు. ఎంత 50,000 30,000 10,000 తీసేసుకో అని కార్డు ఇచ్చేయటం వల్ల మనం అప్పులు అవ్వాల్సి వస్తుంది. ఈ 10,000 వచ్చిన వాడు ఏం చేస్తున్నారు, 2,000 ఎలా మిగిల్చాలని ఆలోచిస్తూ ఉన్నాడు, బాగానే ఉంది. కానీ వాడు కారు కొన్నాడు కదా, వాళ్ళు బండి కొన్నారు కదా అని చెప్పి వీళ్ళ ఆలోచన వల్ల వీళ్ళు ఇబ్బందే. నిజం చెప్పాను, 10,000 వచ్చిన వాడు సుఖంగా ఉన్నాడంటే కొద్దిగా ఉంటాడు అంతే, పూర్ణంగా ఉండడు. ఆ 1,00,000 రూపాయలు వచ్చిన వాళ్ళు కూడా సుఖంగా లేరు. కారణం ఇద్దరి యొక్క ఆలోచన. అంటే మనం అన్నిటి మీద దేవుడి మీద నెట్టేస్తే కుదరదు. ఇప్పటివరకు నేను చాలా వీడియోస్లో పూజలు చేయండి అన్నీ చేయండి అని చెప్పాను. ఇప్పుడు ఎందుకు రివర్స్లో ఇలా చెప్తున్నా అంటే కారణం ఒకటే. మన ఇంట్లో ఒక ఎలక చనిపోయింది అనుకోండి, చుట్టూ సెంటు కొట్టాము, ఉపయోగం లేదు కదా. ఆ ఎలక మనం తీసేస్తేనే ఇల్లు నీట్గా ఉంటుంది. అలానే మన ఆలోచన తీసేసేయాలి. ధనం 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 వచ్చిన ధనాన్ని అనవసరమైన విషయాలు ఖర్చు పెట్టేయడం, నెలకు వచ్చేసరికి అప్పులు పాలైపోవడం, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి కనుక జాగ్రత్తగా ఉండండి. దీంతోపాటు వచ్చిన ధనాన్ని అలాంటి విషయాలన్నీ ఆపటానికి కరావలంబ స్తోత్రం చదవటం, సుబ్రహ్మణ్య కరావలంబం చదవటం వల్ల ఎంతైతే ధనం కావాలో అంత ధనమే మనం తెలియకుండా తెలిసి ఖర్చు పెడతాం, తెలియకుండానే కొద్దిగా దాస్తాం, అలా ఇబ్బంది పడకుండా ఉంటుందన్నమాట. కాబట్టి అప్పు తీరిపోవాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. మనం జాగ్రత్తగా ఉంటే అప్పులు అవ్వవు. ఓం శ్రీమాత్రే నమః.